To SSC Media One.
Shivasai family members అందరికీ నమస్కారము. రేపు అనగా 9/8/2024 శుక్రవారం రోజున ఉదయం 9:26 మన కంపెనీ యందు సీనియర్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నటువంటి శ్రీమతి శ్రీ నాగుల కమల మేడం గారి కుమారుడు మరియు ఆర్ఎస్ చిరంజీవి నాగుల శ్రీధర్ గారు మరియు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సాయి ప్రియా గార్ల పెళ్లి రోజు జరగబోతుంది. కావున మన శివసాయి కంపెనీ తరపు నుంచి ప్రత్యేకంగా పెళ్లి రోజు శుభాకాంక్షలని తెలియజేస్తున్నాము. శ్రీధర్ సార్ అండ్ సాయి ప్రియా గారు ఒకటవబోతున్న నూతన వధువరులను ఆనందపు అక్షంతలతో ఆశీర్వదించాలని కోరుకుంటూ అమ్మ నాగుల కమల గారు మరియు అక్క బావ దూడం లక్ష్మీనారాయణ కళ్యాణి గారు మా మామయ్య పెళ్లికి తప్పకుండా రాగలరని కోరుకుంటున్న దూడం Hariharan and Yashwant. Sridhar sir and Sai Priya గారు మీ జంట శివపార్వతుల వలె చిరకాలం నిలిచిపోవాలని, ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆ భగవంతుని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి అడ్వాన్స్గా కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు. Thank you.
Company Shivasai multi producer company limited.
Video on చేయండి. Shivasai
Shivasai multi producer company నామదేవస్య మమ సకుటుంబస్య సబాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్యేశ్వర్యా విద్యత ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫల పురుషాసిద్ధర్య శీఘ్ర వ్యాపార దినదిన అభివృద్ధి అత్యంత ఆనుకూల్యత ప్రసిద్ధిరస్తు. వేములవాడ రాజరాజేశ్వర కాళేశ్వర ముక్తేశ్వర రామేశ్వర భీమేశ్వర శ్రీశైల మల్లికార్జున కాశీ విశ్వేశ్వర స్వామి దేవత పరిపూర్ణ కృపాకటాక్ష ప్రసాసిద్ధిరస్తు. మమ ఆయురారోగ్య అష్టైశ్వర్యాభిరస్తు. ఇలా పేర్ల పేరు ఏం పేరు మీ సార్ల పేరు?
మల్లారెడ్డి.
మల్లారెడ్డి. మల్లారెడ్డి నామధేయస్య సద్దరపత్ని అంతేనా? మల్లారెడ్డి నామధేయస్య మమ శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ నామధేయస్య అత్యున్నత అధికార ప్రసాసిద్ధిరస్తు. రాజరాజేశ్వర స్వామి దేవత పరిపూర్ణ కృపాకటాక్ష ప్రసాసిద్ధిరస్తు. తదాస్తు అనుకుని దండం పెట్టాను.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.